భారతదేశ రాష్ట్ర అదేవిధంగా నియోజకవర్గ స్థాయిలో ప్రజలందరికీ కూడా మనం డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవాన్ని జరుపుకుంటున్నాము. ఈ స్వాతంత్ర దినోత్సవంకి ప్రజలందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు చెప్తూ ఉన్నాను. ఈ సందర్భంగా మనందరం కూడా ఒక్క అడుగు ముందుకు వేస్తూ మన పర్యావరణాన్ని పరిరక్షించుకుంటూ ప్లాస్టిక్కి దూరంగా ఉంటూ ప్రతి ఒక్క పొల్యూషన్కి, ఈరోజు మనకి చాలా పొల్యూషన్స్ ఉంటాయి, ఎన్విరాన్మెంటల్ పొల్యూషన్స్. అందులో ఒకటి ప్లాస్టిక్, మరొకటి నాయిస్ పొల్యూషను. ఇందులో మీకు స్ట్రెస్ చేస్తున్నాను, నాయిస్ పొల్యూషన్కి కూడా దూరంగా ఉందాము. ప్రార్థనా మందిరాల ద్వారా కానివ్వండి, లేదంటే మనకి రకరకాలైన ఫంక్షన్ల ద్వారా కానివ్వండి, నాయిస్ పొల్యూషన్ని మనం తెలియకుండానే క్రియేట్ చేస్తున్నాము. దానికి కూడా దూరంగా ఉందాము. నిర్దిష్ట సమయం దాటి ఎక్కడా కూడా మనం ఈ వాయిస్ని నాయిస్ని పెంచకుండా ప్రజలందరి సంక్షేమాన్ని మనం దృష్టిలో పెట్టుకొని, పిల్లల చదువుల్ని దృష్టిలో పెట్టుకొని ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా నాయిస్ నాయిస్ పొల్యూషన్కి కూడా దూరంగా ఉందామని ఈ స్వాతంత్ర దినోత్సవం నాడు అందరికీ పిలుపిస్తూ మరొకసారి ప్రజలందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.